హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to VIKASATYA North and South Fusion. Morning morning మా కిటికీ వ్యూ చూడండి, మనీ ప్లాంట్ ఎంత బాగా పెరిగిందో. ఇది gajar halwa చాలా బాగా బాగా కుదిరింది. త్రీ కేజీస్ గాజర్ తీసుకొని మంచిగా గ్రేట్ చేసేసి వాటి హెడ్స్ అయితే ఏవైతున్నాయో కొంచెం మొలకలు వచ్చినట్టున్నాయి, వాటిని వాటర్లో ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టి పెట్టాను అనమాట. లాస్ట్ టైం కూడా నేను గాజర్ చేసినప్పుడు కొన్ని హెడ్స్ తీసేసి ఇలా మొలకలు వచ్చాక మట్టిలో పెట్టాము. చూడండి కనిపిస్తుంది, ఒకటి మాత్రం చాలా బాగా పెరిగింది, మిగతావి కొంచెం కొంచెం పెరుగుతున్నాయి అనమాట. ఈసారి కూడా ట్రై చేద్దామని తీసుకున్నాను. ఏం లేదు, మొత్తం గ్రేట్ చేసేసి త్రీ కేజీస్ గాజర్ మొత్తం గ్రేట్ చేసేసి అది జస్ట్ ఒక మందపాటి గిన్నెలో వేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ లోలో పెట్టేస్తే వాటర్ వదులుతూ ఉంటుందన్నమాట. అవి మంచిగా వాటర్ వదిలి కొంచెం పచ్చిపచ్చిగా అయిపోయాయి అనిపించినప్పుడు మీరు గీ వేస్తూ ఉండాలి. ఈ మొత్తం ప్రాసెస్కి త్రీ కేజీస్ దానికి ఆల్మోస్ట్ ముప్పావు కేజీ గీ పడుతుంది. వన్ లీటర్ కావాలంటే వేసుకోవచ్చు, బట్ మరీ ఎక్కువైపోతుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. అప్పుడు అది కొంచెం వాటర్ వదులుతున్నప్పుడు అయిపోయిందన్న వెంటనే గీ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి ఇలా ఉంటుందన్నమాట. దీనికోసం హాఫ్ కేజీ కోవా కావాలి, two litres full fat milk కావాలి, ముప్పావు కేజీ ఏమో గీ కావాలి. నేనైతే మురుగన్ గీ తీసుకున్నాను, ఎందుకంటే అది చాలా టేస్టీగా ప్యూరెస్ట్ ఫామ్ అనిపిస్తుంది, గ్రాన్యూల్స్ గ్రాన్యూల్స్ లాగా ఉంటుందన్నమాట. అది అయిపోయాక గీలో మంచిగా వేగిపోయాక పచ్చి వాసన లేదు అన్నప్పుడు మనం పట్టుకుంటే తెలిసిపోతుంది మనకి ఉడికిందా లేదా అన్నప్పుడు, అప్పుడు ఈ two litres of full fat milk వేసేసేయాలి. ఇది మంచిగా మిల్క్లో బాయిల్ అవుతూ ఉంటుందన్నమాట. మిల్క్ వేసిన two litres of milk almost half litre వరకు వచ్చేసాక మనము షుగర్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు త్రీ కేజీస్ గాజర్కి, అది గాజర్ కూడా స్వీట్ ఉంటుంది, దీంట్లో నేను హాఫ్ కేజీ కోవా కూడా వేస్తున్నాను కాబట్టి జస్ట్ వన్ పావు షుగర్ పట్టింది, అంటే వన్ కేజీ ఇంకా పావు కేజీ షుగర్ పట్టింది అంతే. ఇలా వాటర్ వెళ్తూ ఉంటుంది అనమాట. దీనికి చాలా టైం పట్టేస్తుంది. చూడండి వాటర్ ఎలా వస్తుందో. ఇది హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు, బట్ కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసి అది ఉడకనివ్వాలి. మీన్ వైల్ మనం ఏం చేసుకోవాలంటే గీ తీసుకొని మంచిగా ఎంత కావాలంటే అంత తీసుకోండి గీ. నేను ఆల్రెడీ కొంచెం కొంచెం మధ్యలో వేస్తూ ఉంటున్నాను కాబట్టి ఆల్మోస్ట్ ఒక పావు కిలో వరకు గీ తీసుకొని దాంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేపేసేసి ఇది మంచిగా వేగిపోయాక ఆల్రెడీ మనది ఉడుకుతున్న హల్వాలో వేసేసుకోవాలి. ఒక కేర్ ఏంటంటే ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు హల్వాలో దాంట్లో వెయ్యొద్దు ఈ గీ. వేస్తే కనుక గీ కనిపించదు మనకి, డ్రై ఫ్రూట్స్ కూడా కిందకి వెళ్ళిపోతాయి. అది అయిపోయాక వాటర్ ఆల్మోస్ట్ వెళ్ళిపోయి ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నప్పుడు ఈ హాఫ్ కేజీ కోవా వేయాలి. కోవా వేసినప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే ఒక్కచోటే ఉండిపోతుంది అది. కోవా వేసి మదుపుతూ ఉండాలన్నమాట. అలా స్మాష్ చేస్తూ ఉంటే హల్వాకి మొత్తానికి కలిసిపోతుంది. కోవా అసలు కనిపించదు, చిన్న చిన్న గ్రాన్యూల్స్ లాగా మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఇలా హీట్గా ఉన్నప్పుడే, వేడిగా ఉన్నప్పుడే హాట్ కంటైనర్లో గట్టిగా మెదుపుతుంటే అయిపోతుంది. అంతలోపు యాలక్కాయలు పొడి చేసుకున్నాను. ఆ యాలకులు పైన ఉంటాయి కదా, తొక్కులు ఏంటంటే తీసుకెళ్ళి మన టీ పౌడర్లో వేసేసాను. టీ చేసుకున్నప్పుడు బాగుంటుంది కదా అని చెప్పేసి. తర్వాత నచ్చితే యాలక్కాయ పొడి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, బాగుంటుందని కొంచెం వేసాను. ఒక టెన్ ఇలాచి పౌడర్ అయితే వేసాను. వేసాక చూడండి ఇప్పుడు ఆ గీ పైకి వస్తూ ఉంటుంది. ఇంకా అయిపోతుంది అన్న టైంకి నేను ఇందాక గీ వేసాను కదా, గీ విత్ డ్రై ఫ్రూట్స్ వేసాను కదా. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసి పక్కకు పట్టాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది, టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది అనిపించింది మాకు. అంత అయిపోయి లాస్ట్కి ఇంకొంచెం ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసి రెడీగా మనం హల్వా అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి కలర్ చేంజ్ అయింది, కొంచెం ఆరెంజిష్ అవుతుంది అనమాట. ఫస్ట్ కంటే కూడా డార్క్ కలర్ వస్తుంది. అందుకే షుగర్, కోవా, డ్రై ఫ్రూట్స్, గీ అన్నీ దానికి పట్టుకొని చాలా మంచిగా టేస్ట్. అంత ఎక్కువ క్వాంటిటీలో ఎందుకు చేసామంటే సంక్రాంతి కదా, సో మా మా మరిది వాళ్ళకి, బావగారు వాళ్ళకి, సిస్టర్కి పంచుదామని చెప్పేసి చేశాను అనమాట. వాళ్ళందరికీ కూడా బాక్సెస్లో ఇచ్చాం, చాలా బాగుందన్నారు. మీకు నచ్చితే కనుక gajar halwa please do like, share, subscribe.